అవ్వా, ఎప్పటి నుండో నాకు ఒక సందేహం, అడగనా?
అడుగు, నాకు సమాధానం తెలిస్తే తప్పక చెబుతాను.
ఆ రోజు ఆ చిలుక తదాస్తు అని అనగానే అసలు లోకి ఎలా బ్రతికాడు? ఆ తదాస్తు చిలుక ఎవరు? దాని కథ ఏంటి?
నీకే కాదు, నాకు కూడా ఆ చిలుక గురించి తెలుసుకోవాలనిపించి ఆ మరుసటి రోజే బేతాళుడి నుండి ఆ చిలుక కథ మొత్తం తెలుసుకున్నాను. చెబుతా, అందరూ వినండి. ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగింది. మనమందరం అనుకుంటున్నట్టు అది చిలుక కాదు, పక్షి. సోమసుపర్ణ అనే జాతి పక్షి. భూమిపై నుండి దేవలోకవాసులకి కాపలాగా ఉండే అరుదైన పక్షి సోమసుపర్ణ. సోమ అంటే అమృతం తాగి అమృత్వం పొందిన దైవత్వాన్ని సూచిస్తుంది. సుపర్ణ అంటే పెద్ద రెక్కలు కలిగినవి అని అర్థం. ఈ పక్షి సోనితల ద్వీపంలో ఉండే తపస్వి జన అనే సిద్ధులకి రక్షగా కాపలా కాస్తూ ఉంటుంది.